లగచర్ల రోటిబండ తండాలో లంబాడా సోదరులకు అన్యాయం జరుగుతోందని రాష్ట్ర SC ST commission chairman Bakki Venkataiah అన్నారు. వికారాబాద్ జిల్లా పరిగిలో రాష్ట్ర ఎస్సీ ఎస్టీ చైర్మన్కు స్వాగతం పలికిన గిరిజనులు లగచర్లలో జరిగిన విషయాలు ఆయనకు వివరించారు. తండాలో లంబాడీలు అందరూ ఆందోళనలో ఉన్నారని ఆయనకు తెలిపారు. 41 CRP కింద కలెక్టర్కు, ఎస్పీకి నోటీసులు జారీ చేసినట్లు తెలిపారు. లగచర్ల బాధితులు జైల్లో ఉన్నారని, వారి కుటుంబాలను పరామర్శించేందుకు రోటిబండ తండాకు వెళ్లనున్నట్లు ఆయన తెలిపారు. అవసరమైతే అక్కడ జరిగిన విషయాలు ముఖ్యమంత్రికి దృష్టికి తీసుకెళ్తామని అన్నారు.
ఇచ్చిన అప్లికేషన్పై కలెక్టర్కు, ఎస్పీ గారికి నోటీసు ఇచ్చినాం. మరి సరైన నివేదిక ఇవ్వాలని చెప్పి ఆదేశాలు ఇచ్చినాం. మరి అదే నివేదిక రాలేదు, వస్తుంది. ఈరోజు మరి లగచర్ల గ్రామానికి వెళ్తాం, రోడ్డు బండ్ల తాండాకు వెళ్తాం. ఇక్కడ పరిస్థితులను అవగాహన చేసుకొని మరి ప్రభుత్వానికి సరైన రిపోర్ట్ ఇచ్చి, మరి అవసరమైతే ముఖ్యమంత్రి కూడా కలిసి మరి ఇక్కడ లంబాడ సోదరులను, గిరిజన సోదరులను కాపాడవలసిందిగా మా ఎస్సీ ఎస్టీ కమిషన్ తరఫు కూడా మేము విజ్ఞప్తి చేస్తాం. కలెక్టర్, ఎస్పీ రిపోర్ట్ రాగానే తప్పకుండా దాని మీద చట్టపరమైన చర్యలు ఎస్సీ ఎస్టీ కమిషన్ తీసుకుంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.